అందరికి నమస్తే అండి. ఇందిరమ్మ సంబంధించిన ఇండ్ల పంపిణీ ఎప్పుడు ఉంటుందా అని చాలా మంది అయితే వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. మరి ఈ ఇండ్ల పంపిణీ అనేది ఎప్పుడు చేయాలన్న దాని మీద గవర్నమెంట్ అయితే ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే తెలుస్తుంది. దానికి సంబంధించిన డేటు, ఏ వారంలో ఈ ఇండ్ల సంబంధించిన పంపిణీ చేస్తారనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. కానీ దానికంటే ముందు చాలా మంది కూడా కొన్ని కొన్ని డౌట్లు అనేది ఉన్నాయన్నమాట. దీని ద్వారా ఇల్లు వస్తుందా రాదన్న డౌట్లు అయితే ఉన్నారు. వీటికైతే నేను సమాధానం ఇవ్వబోతున్నాను. అయితే అందరిలో ఉన్న ఒకే ఒక పెద్ద సమస్య ఏంటంటే, మా అప్లికేషన్లు అనేది చాలా వరకు తప్పులు ఉన్నాయి, వీటిని ఎలా సరి చేసుకోవాలనేది చాలా మందికి ఉన్న ఒక పెద్ద సమస్య అనమాట. ఇది గవర్నమెంట్ అనేది ఎప్పుడైతే ఈ ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ తీసుకుందో దాని తర్వాత ఒక వెబ్సైట్ అనేది తీసుకురావడం జరిగింది. మీ అందరు కూడా తెలుసు, ఆల్రెడీ చాలా మంది కూడా చెక్ చేసుకుంటుండొచ్చు అనమాట. అయితే దీంట్లోనే గ్రివెన్స్ అని దీంట్లో ఒక మనకు ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా మంది కూడా ఏంటంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు లేక అసలు ఎలా కంప్లీట్ చేయాలో తెలియక కూడా చాలా మంది కూడా అలా కంప్లీట్ ఇవ్వకుండానే అలానే ఉన్నారనమాట. కొంతమంది తెలిసిన వాళ్ళు లేకపోతే కొద్ది గొప్ప తెలిసిన వాళ్ళని పట్టుకొని చేయించుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారనమాట. కానీ మనం ఇప్పటి వరకు కూడా చేసుకునే అవకాశం అనేది ఒకటి ఉందన్నమాట. అంది మీరు ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏదైతే మన ఇందిరమ్మ సంబంధించిన ఈ వెబ్సైట్ ఉందో అందులోకి వెళ్ళి మీరు చాలా ఈజీగా కూడా మీకు వచ్చిన సమస్యని దాంట్లో మెన్షన్ చేసి కూడా మనం కంప్లీట్ చేయొచ్చు అనమాట. దాన్ని అతి కొద్ది రోజుల్లోనే గవర్నమెంట్ అనేది పరిష్కరిస్తుంది. లేదంటారా మీకు అసలు ఈ యాప్ గురించి తెలియదు, మనకు ఎటువంటి అప్లికేషన్ ఇవ్వనికి రాదు, కంప్లీట్ ఇవ్వనికి రాదంటారా, మీ నియర్ బైలో ఏదైతే ఎంపీడీఓ ఏదైతే ఆఫీస్ ఉన్నదో ఆ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి అధికారులను కలవండి. మీకున్న సమస్య అనేది వాళ్ళకి చెప్పండి. ఖచ్చితంగా వాటి మీద వాళ్ళు సొల్యూషన్ చెప్పి దానికి పరిష్కరించే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే, ఇందిరమ్మ వెబ్సైట్ లో అప్లికేషన్ చెక్ చేసుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక మార్పు అనేది వస్తుంది. దీన్ని బట్టి మాకు ఇల్లు అనేది వస్తుందన్న నమ్మకం పెట్టుకోవచ్చా అంటే ఖచ్చితంగా పెట్టుకోవద్దండి. ఎందుకంటే గవర్నమెంట్ తరపు నుంచి స్పష్టమైన మెసేజ్ కానీ, లేదంటే ఫోన్ కాల్ కానీ, లేదంటే మీరు చెక్ చేసుకున్న వెబ్సైట్లో ఇల్లు శాంక్షన్ అయ్యేట్టు కానీ చూపించకపోతే ఖచ్చితంగా మీరు నమ్మకం పెట్టుకోకపోవడమే బెటర్ అనమాట. ఎందుకంటే మీకు చాలా వీడియోల్లో కూడా నేను చెప్పడం జరిగింది, కట్టిన ఇల్లులు అయితే తక్కువ ఉన్నాయి, కానీ అప్లికేషన్లు మాత్రం లక్షల్లో వచ్చాయి. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు నమ్మకం పెట్టుకోకపోవడమే బెటర్ అనమాట. ఇక ఇండ్ల పంపిణీ విషయానికి వస్తే ఆగస్టు నెల అంటే ఈ నెలలో ఆల్రెడీ శ్రావణ మాసం అనేది నడుస్తున్నాయి అనమాట. ఈ రోజులు శ్రావణ మాసం అంటే చాలా మందికి తెలిసే ఉంటది, మంచి రోజులుగా భావిస్తారనమాట. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారైతే ఈ నెల 22తో ఈ శ్రావణ మాసం అనేది ముగుస్తుందన్నమాట. ఈ నెల 22 లోపే ఎన్నో కొన్ని ఏరియాలలో ఎంతో కొంతమందితోనైతే ఇండ్లకు సంబంధించిన గృహప్రవేశాలు చేపించాలన్న ఉద్దేశంలో అయితే గవర్నమెంట్ ఉన్నట్టు తెలుస్తుంది. దీని సూచకంగానే అధికారులకైతే చెప్పడం కూడా సూచించడం కూడా జరిగినట్టు మనకైతే అర్థమవుతుంది అనమాట. అందుకనే ఈ నెల 22 లోపు కాక మీరు ఒకవేళ మీకు గవర్నమెంట్ నుంచి మెసేజ్ కానీ, లేదంటే ఫోన్ కాల్ కానీ, లేదంటే వెబ్సైట్లో కానీ ఏమన్నా మీకు ఇల్లు కాక ఒకవేళ శాంక్షన్ అయినట్టు కాక చూపిస్తే మాత్రం మీరు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతమందిలో మీకు ఇల్లు వచ్చిందంటే ఆల్మోస్ట్ మీరు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఇక ఇల్లు రాని వారైతే మాత్రం ఖచ్చితంగా మీకు ఇల్లు వచ్చేంత వరకు అయితే వెయిటింగ్ చేయక తప్పదనమాట. ఇది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కాక మీకు నచ్చినట్టయితే మన videos లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.